బొమ్మ బొరుస డిబేట్కి నాతో పాటు జ్ఞాని ఉన్నాడు. డిబేట్కి రెడీనా జ్ఞాని?
నేను డిబేట్కి ఎప్పుడు రెడీ అయ్యా కళ్యాణ్, నీతో అంటే ఇంకా వెయ్యి టన్నుల ఎనర్జీ ఉంటుంది నాకు.
తెలుసు కదా, డిబేట్ అనగానే మనం మనం అసలు అందులో ఫస్ట్ ఉంటాం. కానీ సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇక్కడ నాకు సౌత్ ఆఫ్రికా గురించి మాట్లాడాలని ఉంది. Last you know world cups నుంచి, త్రీ వరల్డ్ కప్స్ నుంచి సౌత్ ఆఫ్రికా సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడం చూసాం. ఈసారి వరల్డ్ కప్లో నాకు ఎందుకో బాగా చేస్తారనిపిస్తుంది. ఏమంటావు?
కరెక్ట్, నాకు కూడా అదే అనిపిస్తుంది యాక్చువల్గా, సౌత్ ఆఫ్రికా బాగా చేస్తారని.
నాకైతే వాళ్ళ ఫాస్ట్ బౌలర్స్ బాగా పర్ఫామ్ చేస్తారనిపిస్తుంది. నువ్వు బ్యాట్స్మెన్ అంటావని నాకు తెలుసు, బ్యాట్స్మెనేనా?
ఎలా బ్యాటర్సే ఏంటనుకున్నావు, టాప్ ఆర్డర్ చూసావా, డీకాక్ అలాగే హెన్రిక్స్, మార్క్రమ్ అండ్ క్లాసెన్, ప్రతి థర్టీన్ బాల్స్కి ఒక సిక్స్ ఉంది వాళ్ళకి.
సో బ్యాట్స్మెన్ అనిపించుకున్నావు. నాకైతే ఫాస్ట్ బౌలర్స్ బాగా చేస్తారని ఎందుకు అంటున్నానంటే వాళ్ళకి సూపర్ ఫాస్ట్ బౌలింగ్ అటాక్ ఉంది. ప్రతి fast bowler hundred and forty kilometres పైన బౌలింగ్ చేస్తారు. ఒకటి ఆన్రిక్ నోకియా, రబాడా ఉన్నాడు, యాన్సెన్ ఉన్నాడు, అండ్ కాజీ కూడా యాడ్ అయ్యాడు. కాబట్టి నాకు తెలిసి ఫాస్ట్ బౌలర్స్ వాళ్ళ బిగ్గెస్ట్ స్ట్రెంత్లా అనిపిస్తుంది.
ఏముంది కళ్యాణ్, బ్యాటర్స్ చూస్తే ఆస్ట్రేలియా తర్వాత సౌత్ ఆఫ్రికాకి నైన్ ప్లస్ రన్ రేట్ ఉంది బ్యాటర్స్ ఈ నలుగురిలో చూస్తే సౌత్ ఆఫ్రికాకి.
లాస్ట్ ఒక స్టాట్ చెప్తా, స్టాట్ వింటే ఏమన్నా నీ మాటలు వెనక్కి తీసుకుంటామో చూద్దాం. లాస్ట్ వరల్డ్ కప్ తర్వాత నుంచి సౌత్ ఆఫ్రికా చూస్తే తొమ్మిది మ్యాచ్లు ఆడితే ఏడు మ్యాచ్లు ఓడిపోయారు, అందులో రెండే మ్యాచ్లు గెలిచారు. దానికి రీజన్ ఏంటో తెలుసా? మీ బ్యాట్స్మెనే, టాప్ ఆర్డర్ బ్యాట్స్మెనే పర్ఫామ్ చేయలేదు.
అవన్నీ పక్క అవన్నీ పక్కన పెట్టి కళ్యాణ్, ఈ వరల్డ్ కప్ నువ్వు మాటలోనే విన్నావు ఇందాక, బాగా ఆడతారు ఈ సంవత్సరం అన్నావు, ఇంకా అది దాని మీదే స్టిక్ అయి ఉండు అంతే.
సరే, జ్ఞాని అయితే గట్టిగా బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ అంటున్నాడు, నేనైతే ఫాస్ట్ బౌలర్ సౌత్ ఆఫ్రికాకి మ్యాచ్ విన్నర్స్ అంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు? ఫ్యాన్ పల్స్ ద్వారా బౌలర్సా బ్యాట్స్మెనా తెలియపరచండి.